పరీక్షలు దగ్గర పడుతున్నాయి, కానీ సిలబస్ ఏమో ఇంకా చాలా మిగిలిపోయింది. ఆ బ్యాక్లాగ్స్.
అవును, ఇది నిజంగా పెద్ద సమస్యే.
ఈ సమస్యను ఎలా డీల్ చేయాలి, తక్కువ టైంలో సిలబస్ ఎలా కంప్లీట్ చేయాలి అనే దానిపై.
కేవలం సిలబస్ పూర్తి చేయటం కాదు, మార్కులు కూడా బాగా పెంచుకోవచ్చు అని.
ఓ.
అయితే దీనికి ఫస్ట్ స్టెప్ అంటే ఒక క్లియర్ గోల్, మంచి మోటివేషన్ ఉండాలని గట్టిగా చెప్తున్నారు.
అవును కదా, అది బావుంది. అంటే ఫ్యూచర్లో వచ్చే మంచి రివార్డ్స్ గురించి ఆలోచించమంటున్నారు. 95%, 98% మార్కులు తెచ్చుకోవాలి అని గట్టిగా అనుకోవాలి. అంటే లక్ష్యం ఎంత విలువైందో తెలిస్తేనే కదా మనం కష్టపడతాం.
అది కరెక్టే. మానసికంగా ఆ గోల్ చాలా ముఖ్యం. ఒక డైరెక్షన్ ఇస్తుంది. కానీ ఆ లక్ష్యం మనకి నమ్మశక్యంగా కూడా ఉండాలి. మనం సాధించగలమనిపిస్తేనే వర్కౌట్ అవుతుంది. లేకపోతే
ఊరికే కలలా ఉండిపోతుందంటేనా?
అవును, సరిగ్గా చెప్పారు.
సరే, గోలుంది, కానీ ఇప్పటిదాకా ఎందుకు చదవలేకపోయాం? ఆ కారణాలు గుర్తించడం నెక్స్ట్ స్టెప్ అంటున్నారు.
ఆ.
బహుశా ఫోన్ ఎక్కువ చూడటం, సోషల్ మీడియా, ఫ్రెండ్స్తో టైంపాస్ ఇలాంటివి. వాటిని ఒక పేపర్ మీద రాసి మనకు కనిపించేలా పెట్టుకోమంటున్నారు.
ఇది చాలా మంచి పాయింట్. సెల్ఫ్ రియలైజేషన్ అన్నమాట. సమస్య ఏంటో ఒప్పుకుంటేనే కదా సొల్యూషన్ దొరికేది.
నిజమే.
మనం నిజాయితీగా మనల్ని మనం చూసుకోవాలి. వాయిదా వేసే అలవాటు లాంటివి కూడా గుర్తించాలి.
అవును. సరే, ఇక అసలు పాయింట్కొస్తే ఆ పేరుకుపోయిన సిలబస్, ఆ బ్యాక్లాగ్ సంగతేంటి?
దానికే వాళ్ళు 80-20 రూల్ గురించి చెప్తున్నారు. పారేటో ప్రిన్సిపల్ అని కూడా అంటారు.
అంటే?
అంటే జనరల్గా 20% ముఖ్యమైన సిలబస్ నుండే 80% మార్కులు వస్తాయట.
ఓ, అలాగా.
కాబట్టి ఆ బ్యాక్లాగ్స్ కోసం మొత్తం బుక్కంతా చదవక్కర్లేదు. వీడియో లెక్చర్స్ చూడటం, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడం, ఇలా స్మార్ట్గా చదవాలి.
ఇది బావుంది. టైం సేవ్ అవుతుంది. మరి ఆ ఇంపార్టెంట్ 20% ఏంటో ఎలా తెలుస్తుంది?
దాని గురించి కూడా చెప్పారు. పాత క్వశ్చన్ పేపర్స్ చూడటం, టీచర్లను అడగటం, లేదా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద ఫోకస్ చేసే లెక్చర్స్ ఫాలో అవ్వడం, ఇలాంటివి.
ఓకే.
అయితే ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు.
ఏంటది?
ప్రస్తుతం క్లాస్లో జరుగుతున్న టాపిక్స్ని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చెయ్యొద్దు అని. వాటిని డీటెయిల్డ్గా చదవాలి.
కరెక్ట్. లేకపోతే అవి కూడా బ్యాక్లాగ్స్ అయిపోతాయి.
అంతే కదా, రెండిట్నీ బ్యాలెన్స్ చెయ్యాలి.
మరి రోజూ ఎలా ప్లాన్ చేసుకోవాలి? టైం టేబుల్ వేసుకోవాలా?
దానికన్నా డైలీ టార్గెట్స్ పెట్టుకోవడం బెటర్ అంటున్నారు. అంటే రాత్రి పడుకునే ముందు రేపు ఏం చదవాలి, ఏ క్వశ్చన్స్ పూర్తి చెయ్యాలి అని రాసుకోవడం.
ఓ, టార్గెట్సా?
అవును, అది ఎక్కువ క్లారిటీ ఇస్తుంది.
మరి ఆ వాయిదా వేసే అలవాటు, రేపు చేద్దాంలే అనుకుంటాం కదా?
దానికి డెడ్లైన్ స్ట్రాటజీ యూజ్ చేయమంటున్నారు.
డెడ్లైన్ స్ట్రాటజీ అంటే?
ఇప్పుడు స్కూల్లో హోంవర్క్కి డెడ్లైన్ ఉంటే ఎలాగైనా చేస్తాం కదా?
అవును.
అలాగే మన టార్గెట్స్కి కూడా మనమే డెడ్లైన్స్ పెట్టుకోవాలి. అవసరమైతే పేరెంట్స్ హెల్ప్ కూడా తీసుకోవచ్చు.
ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలేమో. పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైతే ప్రెషర్ పెరిగే ఛాన్స్ ఉంది.
నిజమే. ఆ డెడ్లైన్లు కూడా రియలిస్టిక్గా ఉండాలి. మరీ కష్టంగా పెట్టుకుంటే డీమోటివేట్ అయిపోతాం. చిన్న చిన్న టార్గెట్స్గా పెట్టుకుంటే బెటర్. కన్సిస్టెన్సీ ముఖ్యం.
కరెక్ట్. ఇక ఫైనల్గా రెండు విషయాలు చెప్పారు. ఒకటి, డైలీ ప్రోగ్రెస్ ట్రాక్ చేసుకోవడం. అంటే రోజు అనుకున్నవి ఎంతవరకు చేశామో చూసుకోవాలి. రెండోది, ఓవర్ థింకింగ్ ఆపేయడం. సిలబస్ అవుతుందా, మార్కులొస్తాయా, ఇలాంటి టెన్షన్స్ వద్దంటున్నారు. ఒక ఆయన కథ కూడా చెప్పారు, జరగని వాటి గురించి ఊహించుకునే బాధపడే తండ్రి కథ.
ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం. నెగటివ్ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. వాటిని పక్కన పెట్టి నేను ఈరోజు ఏం చెయ్యగలను అని ఆలోచించాలి. చిన్న చిన్న విజయాల్ని కూడా గుర్తించాలి. అది మనల్ని ముందుకు నడిపిస్తోంది. మళ్ళీ మనం మొదట్లో చెప్పినట్టు అంతా మైండ్ సెట్తోనే ముడిపడి ఉంది.
అద్భుతం. సో ఈ వీడియో నుండి మనం నేర్చుకున్న ముఖ్యమైన పాయింట్స్ని ఒకసారి చూస్తే, క్లియర్ గోల్స్, ఎందుకు చదవడం లేదో తెలుసుకోవడం, బ్యాక్లాగ్స్కి 80-20 రూల్, డైలీ టార్గెట్స్ మరియు డెడ్లైన్స్, ప్రోగ్రెస్ ట్రాకింగ్, ఇంకా ఓవర్ థింకింగ్ ఆపేయడం.
అవును, ఇవన్నీ పాటిస్తే ఖచ్చితంగా తక్కువ టైంలో కూడా సిలబస్ కవర్ చేయొచ్చు.
చాలా ఉపయోగకరమైన విషయాలు చర్చించాం.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ప్రశ్న. మనం ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా, వీటిలో రేపటి నుండి కాదు, ఇప్పుడే ఈ క్షణం నుండే మీరు మొదలు పెట్టగల ఏ ఒక్క చిన్న మార్పు మీ చదువులో పెద్ద తేడా తీసుకురాగలదు అని మీరనుకుంటున్నారు? దాంతో మొదలు పెడితే బావుంటుందేమో.